కృపాభరితుడైన మా యేసు ప్రభువా, నీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కీర్తిస్తున్నాను తండ్రి. లాస్ ఏంజల్స్ విషయంలో తండ్రి మీరు కనికరం చూపెట్టండి ప్రభా. ఆ బిడ్డల పట్ల మీరు దయ చూపెట్టండి స్వామి. వారి పాపాన్ని క్షమించండి. ఎంతోమంది హేతువాదులు ప్రభా, దేవుడు లేడని వాదించేవారు, దేవుడు జీరో అనేవాళ్ళు ఉన్నారు. అయినా మీరు ఉన్నారు ప్రభా. ఈ సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు మీరున్నారు. దయచేసి మా ప్రభా వారిని కనికరించండి. ఒక్కసారిగా వారు ప్రభా ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రం కింద పడినట్లుగా ఒక్కసారిగా కడు పేదరికంలోకి, దరిద్రంలోకి వారు వెళ్ళిపోయారు స్వామి. దయచేసి కనికరించండి. పేదరికమైనా పర్వాలేదు తండ్రి, మిమ్మల్ని గూర్చిన జ్ఞానం వారికి దయచేయండి. మీ అందరి భయభక్తులు వారికి దయచేయండి. వారికి ఇచ్చిన తలాంతులను బట్టి ప్రపంచానికి సువార్త చెప్పు వారినిగా వారిని చేయండి స్వామి. వారి ద్వారా అనేక దేశాలు ఉజ్జీవింపబడాలి, అనేక మంది ప్రజలు రక్షించబడాలి. ఆ రీతిగా మీరు చేయమని మేమందరము ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. జనవరి మాసం 20వ తారీఖు 2025 సంవత్సరం సోమవారం. ప్రియులారా, దావీదు మందసాన్ని తీసుకొచ్చు విషయంలో ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశాడు. ప్రియులారా గమనించాలి, సత్యమైన నిత్య దహన బలి అర్పించటానికి, ఉదయ సాయంత్రములలో దహన బలి అర్పించటానికి ధర్మశాస్త్ర ప్రకారముగా సాదోకు అనే యాజకుని ఏర్పాటు చేశాడు. సాదోకు అనే మాటకు నీతిమంతుడని అర్థం. దయచేసి నన్ను క్షమించండి, నా గొంతు బొంగురు పోయింది. ఇక్కడ వర్షం పడుతూ ఉంది, చాలా చల్లగా ఉంది. సాదోకు అనేటటువంటి ఆయన నీతిమంతుడు. అయ్యలారా, బలిపీఠం మీద ఉదయ సాయంకాలములు నిత్యమైన దహనబలి అర్పించటానికి నీతిమంతుడైన సాదోకును దావీదు ఏర్పాటు చేశాడు.
ఈ రోజున మనం ఆలోచించవలసింది, మన కుటుంబాన్ని నడిపించటానికైనా, సంఘమును నడిపించటానికైనా, లేక సంఘాన్ని ఆత్మీయతలో నడిపించటానికి, కుటుంబాన్ని ఆత్మీయతలో నడిపించటానికి నడిపించే తండ్రి, నడిపించే కాపరి నీతిమంతుడై ఉండాలి. దయచేసి గమనించాలి, చాలామంది నీతిగా లేరు. ఒక తండ్రి చాలా భక్తిపరుడు అయినా ఆయన చెప్పే మాట, నేను లంచం తీసుకోను పాస్టర్ గారు, వాళ్ళే నాకు ఇస్తారు అనని. వాళ్ళు నీకు ఇచ్చిన అదే పేరు, నువ్వు తీసుకున్న అదే పేరు, ఆ రీతిగా చేయకూడదు కదా అంటే, ఆయన ఈ విషయంలో నేనేమి చేయలేను, నేను తీసుకోకపోతే నా పై అధికారికి నేను ఇవ్వాలి, నా జీతంలో ఇవ్వవలసి వస్తుంది అని చెప్పాడు. అంటే సిస్టము పూర్తిగా పాడైపోయాది. కిందివాడు సంపాదించి పైవానికి, పైవాడు సంపాదించి ఆ పైవాడికి, ఆ పైవాడు సంపాదించి ఆ పైవాడికి ఇస్తూ ఉండాలి. అప్పుడే ఆ సిస్టమ్ బాగుంటుంది. అనగా దాని అర్థము, మనము ప్రభుని నమ్ముకున్న బిడ్డలము నీతి తప్పి ప్రవర్తించే పరిస్థితులు ఉన్నాయి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దేవుని సన్నిధానంలో కూర్చున్న లేక వింటున్న ప్రతి తండ్రి నీతిమంతుడై ఉండాలి. సంఘాన్ని నడిపించే ప్రతి దైవ సేవకుడు కూడా నీతిమంతుడై ఉండాలి. ఒకని నీతి మూడు విషయములలో పాడైపోతూ ఉంటుంది. ఒకటి ధనమును బట్టి, రెండు స్త్రీని బట్టి, మూడు గర్వమును బట్టి ఒకని నీతి పాడైపోతూ ఉంటుంది. నీవు నీతిమంతుడుగా ఉండాలి అంటే వీటికి దూరంగా నీవు ఉండాలి. ఆలోచన చేయి. వీటికి నువ్వు దూరంగా ఉంటే నీతిని నువ్వు కాపాడుకుంటున్నావని దాని అర్థం. ప్రభు బిడ్డలు మీరు నా మాట మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడే సంఘంలో నువ్వు చేసే బోధ, ప్రార్థన, సంఘ కుటుంబంలో నీవు నడిపించే విధానంలో పిల్లలు అందరూ పెంచబడటానికి, చక్కని రీతిగా పెంచబడటానికి ప్రభువు కృప దయచేస్తాడు. తరువాత దేవుని స్తుతించటానికి హేమానును యెదూతూనును ఆయన ఏర్పాటు చేశాడని ఉంది. హేమాను అనే మాటకు కుడి చేయి అని అర్థం. రెండవది నమ్మదగినవాడు అని అర్థం. యెదూతూను అనే మాటకు స్తోత్రము అని అర్థం. వీళ్ళిద్దరినీ కూడా దేవుని సన్నిధానంలో దేవుని స్తుతించటానికి వారిని ఏర్పాటు చేశాడు. గమనించాల్సింది, వాక్యంలో సెలవిచ్చినట్టు హేమాను నమ్మదగినవాడు, యెదూతును స్తోత్రము అని అర్థం. దేవుని సన్నిధానంలో దేవుని స్తుతించటానికి నమ్మకత్వం చాలా ప్రాముఖ్యం. బాగా గమనించాలి. నీ కుటుంబంలో నమ్మకంగా ఉండాలి. నివసించే జనం మధ్యన నమ్మకంగా ఉండాలి. నీవు ఆరాధిస్తున్న దేవుని మధ్యన నమ్మకంగా ఉండాలి. నువ్వు వెళుతున్న సంఘంలో కూడా నమ్మకంగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేశంలో నా వద్ద నివసించటానికి నమ్మకస్తులైన వారిని నేను వెతుకుతున్నాను అని చెప్పాడు. దేవుడు మోషేని గురించి మాట్లాడుతూ, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని చెప్పాడు. ఈ రోజున దేవుని స్తుతించేటటువంటి బిడ్డలు నమ్మకస్తులేనా ఆలోచన చేయాలి. గంభీరమైన పాటలు పాడుతూ, గొప్పగా వాయిద్యాలు వాయిస్తూ, వేదికల మీద చేతులు ఊపుతూ ఏదో చేస్తూ దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తున్నాం, స్తుతిస్తున్నాం అంటున్న బిడ్డలైన మీ అందరికీ ఒక సవాలు. హేమానును యెదూతును నిర్ణయించాడు దేవుని స్తుతించటానికి దావీదు గారు. ఎందుకంటే హేమాను నమ్మకస్తుడు, యెదూతును స్తోత్రము అనగా తాను ఎల్లప్పుడూ దేవుని స్తుతించే ఆ గొప్ప మనసు ఉన్నటువంటి వాడు. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఈ రోజున సాదోకు కానీ బలి అర్పించే సాదోకు, స్తోత్రములు చేసే హేమాను, యెదూతును ఇలాంటి వారిని నియమించాడు. సంఘంలో ఇలాంటి వారు ఉన్నారా? కుటుంబాలలో ఇలాంటి వారు ఉన్నారా? ఆలోచన చేయండి. ఇలాంటి వారు లేకపోతే నిజంగానే దేవునికి మనము ఉదయాస్తమయముల యందు సమర్పించేటటువంటి స్తోత్ర బలులు, నిత్య దహన బలులు వ్యర్థమైపోతాయి. మన శరీరాన్ని సజీవ యాగముగా, పరిశుద్ధముగాను దేవునికి అనుకూలముగాను సమర్పించుకోవాలి. నువ్వు చేసేటటువంటి ప్రార్థన, నీవు చేసే ఉపవాసాలు ప్రతి ఒక్కటి కూడా వ్యర్థమైపోతాయి. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుడు మన పట్ల కనికరాన్ని చూపెట్టి ఏదైనా మన జీవితంలో లోపాలుంటే సరిదిద్దుకొని దేవుని ఎదుట మనము స్తోత్రముగా మార్చబడి, నమ్మదగిన వారంగా మార్చబడి, నీతిమంతులుగా మార్చబడి దేవుని యొక్క పరిచర్య చేయుదము గాక. తరువాత దావీదు ప్రజలందరూ వారి వారి ఇండ్లకు వెళ్ళారు. అయితే దావీదు మాత్రం తన ఇంటి వారిని ఆశీర్వదించటానికి వెళ్ళాడని వాక్యము సెలవిస్తుంది. దైవ జనాంగమా, దావీదు తాను రాజుగా తన ఇంటికి వెళ్ళలేదు. తన ఇంటి వారిని ఆశీర్వదించే ఒక వ్యక్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా వెళ్ళాడు. ఈ రోజున ప్రతి ఇంటివారు ఆలోచించాల్సింది, ప్రియులారా, ప్రతి కుటుంబంలో తండ్రి తన బిడ్డల్ని ఆశీర్వదించేవాడుగా ఉండాలి. నాకు ముగ్గురు పిల్లలు, పెద్దమ్మాయి, ఆమె భర్త, వారికిద్దరు పిల్లలు సేవ చేస్తున్నారు. నేను వారిని మనస్ఫూర్తిగా మా భార్య నేను ఆశీర్వదిస్తాం. రెండవ అమ్మాయి, వాళ్ళ భర్త, వారికి ఇద్దరు పిల్లలు, మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదిస్తాం. మూడవది మాకొక్కే కుమారుడు, ఆయన భార్య, ఆయనకొక్క కుమారుడు, మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదిస్తాం. నా ఇంటికి నేను వెళ్ళేటప్పుడు నా ఇంటి వారిని ఆశీర్వదించేటట్టుగా ఉండాలి. కానీ నా ఇంటి వారి మీద కోపపడేవాడుగా, ద్వేషించేవాడుగా, అనుమానించేవాడుగా, వారిని కొట్టి తిట్టేవాడుగా నేను ఉండకూడదు. ఆ రీతిగా దేవుని పిల్లలు మనము మార్పు చెందాలి. ప్రతి తండ్రి లేక ప్రతి సంఘ కాపరి తమ ఎదుట ఉన్నవారిని ఆశీర్వదించే ఆ గొప్ప వ్యక్తులుగా ప్రతి తండ్రి మారాలి. ప్రతి దైవ సేవకుడు మారుదురుగాక. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. నేను 16వ అధ్యాయములోనే కొన్ని వచనాలు తిరిగి మీతో మాట్లాడాను. ప్రభు చిత్తమైతే రేపు 17వ అధ్యాయాన్ని విందాం. ఆమేన్.